మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
Mahabubnagar two town police station పరిధిలోని పాత డీఈఓ ఆఫీస్ వద్ద గల వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రంలో సురక్ష పోలీస్ కళా బృందం, మానవ అక్రమ రవాణా నిరోధక విభాగం మరియు షీ టీం వారి సంయుక్త సామాజిక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. బాల బాలికలు చదువుపై దృష్టి పెట్టి విలువలతో కూడిన జీవన విధానంతో క్రమశిక్షణతో కృషి చేయడం వలన ఉత్తమ భవిష్యత్తు లభిస్తుందని two town C I P M D Ejazuddin మాటలతో సురక్ష పోలీస్ కళా బృందం, షీ టీం, AHTU సభ్యులు మాటలతో పాటలతో ప్రజలకు వివరించారు. సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించారు. సైబర్ నేరగాళ్లు చూపే మోసపూరిత ఆశలు, గిఫ్ట్లు వచ్చాయని, మీరు లక్కీ డ్రాలో గెలుపొందారని, ఆన్లైన్లో తక్కువ ధరకే వాహనాలు, వస్తువులు దొరుకుతాయని మోసం చేయడం జరుగుతుంది. అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసి మీ పేరు మీద మా యాప్లో లోన్ వచ్చిందని లేదా మీకు క్యూఆర్ కోడ్ పంపించి దానిని స్కాన్ చేస్తే మీకు డబ్బులు వస్తాయని చెప్పిన ఎడల నమ్మకండి. అది సైబర్ మోసమని తెలుసుకోండి. ఇంటర్నెట్లో ఓటీపీ నెంబర్ కానీ బ్యాంక్ కార్డ్స్ నెంబర్ కానీ ఎవరికీ పంపవద్దని, ఒకవేళ ఎవరైనా సైబర్ నేరానికి గురైనట్లయితే cyber crime help line number one nine three జీరోకి లేదా మహబూబ్ నగర్ జిల్లా police control room number eight seven one two six five nine three six జీరోకి లేదా సంబంధిత పోలీస్ స్టేషన్కు కాల్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు.
అంటే ఆడపిల్లలు చదవడము, మహిళలు చదవడం, చదివిన దాన్ని సార్థకత చేసుకోవడం కోసము పని చేయడం, ఏ స్కిల్ ఉందో ఆ స్కిల్ని ఇంకా పెంపొందించుకొని, ఆ నైపుణ్యాలను పెంపొందించుకొని సమాజానికి ఉపయోగపడే విధంగా ఆర్థిక ఆర్థికంగా మెరుగు మన స్థితిని మీ అంటే ప్రతి మహిళ తన ఇంటి స్థితిగతులను ఆర్థికంగా పెంపొందించుకుంటే మంచి జీవనము ఉంటుంది. పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దవచ్చు, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, మంచిగా తీర్చిదిద్దవచ్చు. అట్లా ప్రతి ఇల్లు ఆలు మగలు ఇద్దరు కూడా పని చేస్తే ఆర్థికంగా మీ స్థితిగతులు పెంపొందుతాయి. అట్లా ప్రతి ఇల్లు డెవలప్ అయితే ఆర్థికంగా, సామాజికంగా ఇంకా చ ఇంకా వంటింట్లోకే పరిమితం కాకుండా మీరు పని చేస్తే బయట జ్ఞానం పెరుగుతుంది.
బ్రాడ్ అవుతుంది. అప్పుడు మీ పిల్లల పిల్లలను సరియైన మార్గంలో మీరు వాళ్ళకు విద్యా బుద్ధులు చెప్పవచ్చు, వాళ్ళని సరియైన మార్గంలో నడిపించవచ్చు, వాళ్ళని గైడ్ చేయవచ్చు, ఏది తప్పు, ఏది ఏది రాంగ్, ఏది రైట్ అనేది. ఆ విధంగా అన్ని రంగాలలో పనిచేస్తేనే ప్రతి ఇల్లు డెవలప్ అవుతుంది, ఆర్థికంగా, సామాజికంగా తన పిల్లలు మంచి చూసుకోగలుగుతారు. ఎందుకంటే ఎక్కువగా అటాచ్ అయి ఉండేది పిల్లలను పోషించేది, పిల్లల బాగోగులు చూసుకునేది పెద్ద అయ్యేదాకా తల్లి కాబట్టి తల్లి ఆ విధంగా అన్ని రకాలుగా బ్రాడ్ మైండ్, బయట సమాజంలో తిరిగి అన్నీ కూడా తెలుసుకొని ఆ బ్రాడ్ మైండ్తో ఉన్నట్టయితే, ఆలోచన విధానము బ్రాడ్గా ఉన్నట్టయితే మంచిగా పోషించుకోగలుగుతారు, మంచి విద్యాబుద్ధులు నేర్పించగలుగుతారు, వాళ్ళని ప్రయోజకులను చేయగలుగుతారు. అట్లా ప్రతి ఇల్లు డెవలప్ అవుతుంది, సమాజం డెవలప్ అవుతుంది. ఆ విధంగా సమాజం డెవలప్ అయితే దేశం డెవలప్ అవుతుంది, మనం ముందుకు వెళ్తుంది మన దేశం. కాబట్టి మీరు దీన్ని ఏ చిన్న చిన్న అడ్డంకులు వస్తే దాన్ని అధిగమిస్తూ దీన్ని ఇంకా రాణించాలి, ముందుకెళ్ళాలి, కష్టపడి పని చేయాలి, మీకోసము, సమాజం కోసం, దేశం కోసం అని చెప్పి చెప్తున్నా, తెలియజేస్తున్నా. ఇంకా ఈ సైబర్ క్రైమ్ గురించి తొందర పెట్టేసేయండి. సైబర్ క్రైమ్ గురించి చెప్తాము, అందరికీ చెప్పండి. మీరు మీరు కూడా ఎట్లుంటుంది అని అంటే మహిళలకు ఇంకా కొన్ని పైసలు ఇంకా బాగా సంపాదిస్తే ఇవి మీ కాంటాక్ట్స్ అందరికీ పంపిస్తా అని చెప్పి కొన్ని లింక్స్ ఉంటాయి ఫోన్లల్లో, లింక్స్ పంపిస్తారు. దాన్ని మీరు లింక్స్ క్లిక్ చేస్తే మీ ఫోన్లో ఉన్న సమాచారం అంతా కూడా వాళ్ళ వాళ్ళకి వెళ్ళిపోతుంది. మీ కాంటాక్ట్స్ ఎన్నైతే ఉన్నాయో ఆ కాంటాక్ట్స్ వాళ్ళకి పోతాయి, మీ ఇన్ఫర్మేషన్, మీ ఫొటోస్ అలాంటివన్నీ కూడా పోతాయి, అంత ఇన్ఫర్మేషన్ పోతుంది. వాటిని కూడా మార్పింగ్ చేసి మిమ్మల్ని భయపెడతారు, బ్లాక్మెయిల్ చేస్తారు. నూడ్ ఎవరివో ఫొటోస్, నూడ్ ఉన్న ఫొటోస్ మీ ఫేస్ అతికించేసి నేను షేర్ చేస్తా ఇది అని భయపెడతారు. అట్లా భయపడకూడదు. అలాంటి సందర్భంలో ఏం చేయాలి? ఇట్లా మోసపోయినామని తెలుసుకున్నాక వెంబడే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలి. Okay, national cyber cyber crime portal. Okay, one nine three zero కాదు, ఎన్నో రకాలుగా మీ ఫోన్ వేరేళ్ళకు మాట్లాడడానికి ఇవ్వకూడదు, తెలియని వాళ్ళకు, తెలియని వ్యక్తులకు మీ ఫోన్ ఇవ్వకూడదు. ఫోన్పే మేము ఫోన్పే ద్వారా యూపీఐ ఏదైనా డిజిటల్ ట్రాన్స్ఫర్ ద్వారా మీకు తప్పుగా అంటే బై మిస్టేక్ మీ అకౌంట్కు పంపించిన పైసలు వచ్చినాయి, మీరు తిరిగి మా అకౌంట్కి వేసేయండి ప్లీజ్, మాకు అవసరం ఉంది అని అంటారు. అట్లా కూడా చేయకూడదు. సరే వాళ్ళే కదా పైసలు అని అంటారు. అవి మొత్తం సెటప్ ఉంటుంది, మళ్ళీ మీ అకౌంట్ ఖాళీ అయిపోతుంది.